2 నిమిషాలు పట్టుకుంటే అంగల్లో కళ్యాణ మండప కాడ లెక్క మూడంతస్తుల బిల్డింగ్ 30,000 లెక్క.
ఏంది కొంచెం పట్టుకునే దానికేనా?
2 నిమిషాలే, చాంచేపు కూడా లే.
బా మనం 3 బిల్డింగ్లు కట్టేద్దాం రా.
తాడిపుట్టుకి చెప్పు, మామ అట్లా కట్టిస్తాడంటానే.
ఎట్లా అట్లా కట్టేద్దాం ఉండరా. కానీ
చెప్పు ఆ తాడిపుట్టుకో, మామ 3 బిల్డింగ్లు అంటాను.
కొట్ట పడితే మాకు తెలియదు. ఆ పక్క ఈ పక్క.
ఉన్నిలే. ఆమె వాండర్ వస్తుంది ఎప్పుడు మాట్లాడదు.
బాబు తలారి ఇప్పన కూలివాడు.
కా ఎన్నే ఎన్నే కూలైనా
అయినా నన్ను వస్తుంది మళ్ళా.
ఏం బాబు, యా ఊరు మీది?
మరి దబ్బుకుంటాకా?
నీ యొక్క దెబ్బకో పరకతో కొడుతుంది నీ మగన్.
అయ్యా
దెబ్బకుంటారా మీది?
దెబ్బకుంటకా?
అవునా, మీది నాయనా?
మాది అట్లా గబ్బూరు కాదు, అమ్మచెరు మెట్టు కాపక్క మార్కెట్ దగ్గర.
ఇంకా ఊరు? అమ్మ చెరువు కాబట్టి మార్కెట్ దగ్గర. యా ఊరు బాబు?
నీకుడు గుద్దేపల్లె
అయ్యా
నీకుడు గుద్దేపల్లి కదరా. నీకు పల్లి
నీరుగిట్టెలు పలుకోమదే.
అయ్యా బాబు, నీ పేరు ఏం పేరు నాయనా?
మాకు ఇంకా పేర్లు పెట్టిలకు
నీ పేరు ఏం పేరు?
మాకు పేర్లు పెట్టినలా, పేర్లు పెట్టుకొని ఉంటే ఏం బాగుంటుందని గంగిలమ్మ పిలుచుకొని పోయి మరంలో గుచ్చన పెట్టి మా చుట్కారు పేర్లు పెట్టుకుంటే ఏం బాగుంటుందని 4 పరకలు తెచ్చి
ఆ ఆ ఆ ఆ ఆ
పరకాలరా.
నీ మగాన్ని కొట్టేకిరా చుట్కారం తోసేసి ముద్దు పేర్లు పెట్టింది.
ఏం పేర్లు బాబు?
వాని పేరు తోముడు గుద్ద.
ఎందుకు నేను తమ్ముడు కొత్త?
అయ్యో అది పెద్ద కథలేమ్మా స్వామి.
యాలా
ఇప్పుడు
యాల వాడి పేరు తమ్ముడు కొత్త? అయ్యా
కాదురా పేరు.
ఎట్లరా
చిన్న పండు పెద్ద పండు.
పెద్ద పండు చిన్న పండు
చిన్న పండు పెద్ద పండునా? ఎట్లరా మీకు ఆ చిన్న పండు పెద్ద పండు పేర్లు వచ్చిండది?
అది పెద్ద సంగతులేమ్మా.
ఎలా
బావు అయ్యో అమ్మకు నొప్పులు ఎక్కువగా ఉన్నాయి కానీ చెప్పు.
ఏం బాబు? అలాగే బట్ట పెట్టుకోమన్నాము.
బిరిబిరి ఏ బిరిగా పట్టుకునువా.
గట్టారా తెల్ల గట్టారా మంచి శ్రీకృష్ణుడా
కట్టె కట్టారా తెల్ల కట్టారా మంత్రి శేఖరుడా, తెరలలో కొండమ్మ దేవికి కాను పూజాతాము మనము.
ఏ బాబు ఏమి నా పట్టుకు
ఏం కాయలా
కాదురా, నేను చేస్తాను పని ఏమి
ఎలా ఏం కా
కాదురా.
గొడ్డు పట్టుకోమంటే ఇచ్చిపెట్టేసినానా? కావు నేను రాత్రి సినిమాకి వింటే
సినిమాకి ఏం సినిమాకి ఏంది?
కొండవీటి దొంగ,
అయ్యా
కొండవీటి దొంగ సినిమాకి వింటే ఈ పిల్లోడు నేను పట్టుకుంటే లేరా నువ్వు గుమ్మునుండు అనా.
కాదు, ఒక సినిమాకి పోతాను నిద్ర వచ్చేసి నీకు సినిమాకి వచ్చినవిరా?
ఏంది మోరా ఏమే ఎంచుకొని 20 ఏళ్ళు పడాలా నా కొడుకు ఒకటి బట్టి అట్లా ఉంటే ఎట్లా? నేను చూసుకుంటే కానీ ఏంది కాచేసిందా ఏంది వాడు నువ్వు అన్నిటికీ అడ్డం దూరుకుంటా
కాదా ఈ మగముండ జర్ర ఏముందా ముక్క మగము?
కొడుతూ
అయ్యా
వాడు చెప్తా అన్నాడు. గమనండి మామ, నా తడుబుట్టు మళ్ళీ డ్రామాలకు బానేదో ఫీల్ అయిపోతుంది.
ఎవరితో వాళ్ళు తాడుగుట్టు, ఎవరు తాడుగుట్టు?
అందుకే భారతీయ కళ్యాణం
ఓనమ్మా 10 ఏళ్ళ ముందు జరిగిన మాట ఎమ్మకి ఇప్పుడు గుర్తుకొచ్చా.
మంచి మంచి సైట్ కాలంలో కలబెడతాండావు కానీ
అయ్యా
డ్రామా కానీ రారా నువ్వు?
కాదు బాబు, లోపల మీ కొండ మీద కనుపు చేస్తాండే కదా.
ఆ పక్క తునకలు కొడతాను, మిడతా కొడతారు ఆ పక్క పోతే.
ఏయ్ ఆడవాళ్ళంతా ఇక్కడ మల్లుకోమను, మగవాళ్ళంతా ఇట్లా మల్లుకోమనరా.
ఆయనకి చెప్పు.
ఏయ్ లోపల మీ కొండ మీద కనుపు చేస్తాండే కదా, ఆడవాళ్ళంతా ఇట్లా మల్లుకోను, మగవాళ్ళంతా ఇట్లా మల్లుకోమను.
అప్పల్లా అప్పల్లా ఏ అప్పల్లా, అదేంది అట్లా చెప్పు.
యా పుల్లా యా పుల్లా, మేము నేర్చిన నీ ఎంత కిలాడి మాటలు మాకు రావంత పొగురుతాను మాటలు. ఓహో మీ మేడంత బిత్తిరి మాటలు నేర్చిన నువ్వే చెప్పుకోవచ్చు.
కాదురా అమ్మా,
అయ్యో
ఆ మాట చెప్పేదానికే ఇంత రావిడుద్దా?
ఓహో మేము నేర్చినాము నీ ఎంత బిత్తిరి మాటలు పాస్ అంటావా అట్లా ముగించుకొని వస్తావా?
ఏమని మా పాప నిజమే అనుకోవాలా.
ఏంటి మాటలు భగవంతునికే తెలుసు.
మో
ఎదురుగ్గా ఎదురుగ్గా
దానికి వచ్చాను మాకు మూతి కడ్డ పెట్టుకుని నవ్వుతాను చూడు నా సైతే నా మొగుడు లజ్జ మొగుడిని ముందు నేనే పెళ్లి చేసుకోండి.
అయ్యా
మా చక్కెర మామ మెట్ట కొడతాడా?
ఏ రాముడు మీ మామని ఇట్లా వాళ్ళ పెద్దలకి పల్లెలకు నాసాడు.
ఈడే ఈడు మళ్ళా ఉచ్చలు పంపిస్తానండి వాళ్ళ మామకు.
గబ్బులే దగ్గర.
నువ్వు గమ్మును నింటే మామకేమో అనుకుని ఉంటే ఆమె పోయేది కదా ఇమ్మ.
నీ పని బాగా జరుగుతుందే.
ఏందో రకంగా ఏమంత పూర్తిగా జరగలేదా?
ఏం బాబు చెప్పినావా?
ఎట్లా సార్ చెప్ప?
ఏయ్ ఆడవాళ్ళు ఇక్కడ మలుకోమను, మగవాళ్ళు అక్కడ మలుకోమను.
మగవాళ్ళు ఇక్కడ మగవాళ్ళు ఆడవాళ్ళు.
ఏయ్ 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 చెప్పినా నేను నువ్వు డ్రామాలకు రావద్దురా
పుట్టంది రమ్మంటే పొద్దున్న 10 గంటల కాడ ఫోన్ చేసి
చెప్పినా, మదనపల్లె కొల్ల వద్దురా నీ అమ్మ మొండనా ఎలా అని చెప్తే
కాదా 9 గంటల పనికి పోయేది, 8 గంటల పుట్టంది లెక్క వచ్చేయి, అట్లా వెళ్ళిపోదాం తాళరెడ్డి ఫ్యాక్టరీకి.
నీ మగం చూసింది నేను గుర్తుందా?
నన్ను కాదు సమరాకి చెప్తాను
సామరాక ఆ సంతోషం చూడండి రా, ఆ సంతోషం చూడండి రా, ఆ వైభోగం చూడండి రా.
అదైతే నిజమే.
మా కానం చేయమావు
బాబు. అలాగేనా?
నువ్వు ఎలా ఆయమ్మకు రొమ్ములు పట్టుకుంటాను,
కాదులే.
నేను పట్టుకునేది నువ్వు పట్టుకునేది నా
బాగుంది.
ఏం పెరిగింది దెబ్బకి ఎదరికి ఆ పక్క పడిపోతే తప్ప సైడ్ కాలంలో.
వాళ్ళుర్రా ఎవరు ఉన్నారా?
ఓ మంత్రిసానే దా పెట్టిన పట్టుకో అమ్మా. చూడమ్మా ఇట్లా గుడ్డు బాగా మొదలు తిట్టు
కాదురా చూ ఎలబిరికేసిన అంతా మెత్తుకుంది రే.
ఏడమెత్తుకోండా
మీ అమ్మ కొండ మీనిందంట మ్యాగీ తాగే.
నీ అమ్మ నువ్వు తినేసిరాపా.
బాబు చూర్రా, ఆ బుక్కలు చూడు, ఆ చెక్కులు చూడు, ఆ నడుము చూడు, ఆ బెల్లము చూడు, ఆ బెల్లం చూడు.
బొక్కలు చూడు, చెక్కులు చూడు, నడుము చూడు, బెల్లమా? అయ్యా ఎక్కువ నీ అమ్మ ఎన్ని తూర్లు నువ్వు బెల్లం బెల్లం అని ముత్తుకునే.
అయ్యా అయ్యా చూర్రా, ఆ బెల్లము చూడు.
బెల్లం
కాదురా అంతగా అసహ్యపడతాండవి, మేము కారం చేసింది ఎవరనుకోండవా?
ఎవడో నాకేం తెలుసు అయ్యా ఎన్నో తూర్లు
నేనేరా. ఓ అయ్యే లెక్కలు రెండు సూర్లు.
అప్పుడు చిన్నగా ఉంటే నాకు తెలియదు, ఇప్పుడు ఒక తూరు అట్లా. అయ్యో చూడమ్మా వాడే చేసింది అది.
నేను కాదు వాడు.
అప్పుడు ఇప్పుడు ఎంతో లేదారు చూడు,
కరెంట్ వచ్చింది 4.5 పీసు.
ఎగిరి పడి చచ్చిపోతా మళ్ళీ కరెంట్ ఎక్కిందంటే.
అంత సీన్ లేదులే.
బాబు వారం వార శనివారం నాడు
పెద్ద లైన్లు తగిలిస్తాను, కుక్కీలు
మీ కొండమ్మదేవికి పిలిపించిన ఆయన ఎక్కడా మీ కొండమ్మదేవి?
పిలిపిస్తా ఉండే మన మా కొండమ్మా. వస్తాను చూడండి అమ్మా, పట్నం పత్తి వరత నిజం పెట్టిన కానీ అది కూడా ఇంతలా కట్టు కట్టదేమో.
ఏం బిడ్డ పుట్టింది నాయన?
బెడ్ ఉంది కానీ నీ మగ చెంపలకు కాదు కట్టుకుండే, చెవులు కట్టుకో గుడ్డ.
ఈటి వరకు నీకే కన్నులు వినాయా? చూడు,
కన్నులు కాదు ఇట్లా చెంపలు కట్టుకున్నావు ఇంకా దిగిది
అయ్యా చెంపల వరకు ఉండాలిరా.
ఎట్లా గంగు
నువ్వు ఎప్పుడన్నా బాల్యం తాగి పెట్టే తెలిసింది
అయ్యి
బాలింత దగ్గర నాయన నువ్వు
గంగులమ్మ నువ్వు ఇట్లయినా పాట పడతా నిందే.
అది.
కాదు నాయన, బాలింత దగ్గర
ఏం బిడ్డ పుట్టింది నాయన?
ఆడేమమ్మా అదే ఆడబిడ్డ పుట్టించడు.
బాలింతన్న చేసినావా లేదా? అమ్మ కొండమ్మదేవి
అబ్బా రే నాయన, వార వార శనివారం నాడు శ్రావణ మాసం నాడు 9 గంటల పైన 10 గంటల లోపల ఆడబాలకు జన్మించింది.
చూడమ్మా నా మైక్ కాడికి లాగుతా.
నా బిడ్డ ఏమందంగా పుట్టిందిరా.
ఎంత బాగుందమ్మా.
అబ్బబ్బబ్బా, అమ్మ దొంగ, నాయన దొంగ, చిన్నాయన దొంగ.
అమ్మ దొంగ, నాయన దొంగ, మీ అమ్మ చిన్న ఆయన దొంగ. అవి మంచి అండేది అట్లాంటివే, నాకేమి తెలుసు.
సన్నసారి.
మొండ నా పట్ట అట్ల కాదురా. అమ్మ దొంగ, నాయన దొంగ, చిన్నాయన దొంగ.
అమ్మ దొంగ, నాయన దొంగ, అమ్మ చిన్న ఆయన,
ఇల్లు
చిన్న ఆయన కూడా దొంగ అంతే కదా. సరే అయితే
మొండనా బట్ట బిడ్డకు పాలిస్తాను. నువ్వు నా ప్రణీతిగా నా బట్ట ఇక్కడనే చూసుకుంటారు కదా మీ నోర్లో నా కాదు.
చూడలేదులే, ఇక్కడ మలుకునే
మలుకోరు అక్కడ, మలుకో అక్కడ,
మళ్ళీకొండాలమ్మా, నేను అక్కడ చూడలేదు.
మలుకోని చావురా.
అయ్యో ఇక్కడ మలుకోండి అమ్మా, నేను అక్కడ చూడలేదా.
బిడ్డకు పాలిచ్చేటప్పుడు కూడా మలుకోని.
అయ్యో నీ అమ్మ పెట్టిన దొంగననే 18 లీటర్లు వస్తాయి, ముచ్చిన గుంతలు కుమ్ముతా ఉంది. అట్టే
అబ్బా
టువాలు గుడ్డ కాబట్టి జరిపింది బిడ్డ కానీ ఇంకేం చిన్న పాట పడ్డా.
కడుపు నిండా పాలు తాగేసింది బాబు. ఇప్పుడే మా ఆచార ప్రకారంగా వార వార శనివారం నాడు శ్రావణ మాసం నాడు అలాగనే బంగారు టూట్లు పరిణి పెట్టి లాలి పాటలు పాడిస్తాం బాబు.
అవునమ్మా. సరేమ్మా.
అదేదనా అలనాడు కొండమ్మ గర్భమున లేక లేక ఆడబాలకి జన్మించిందని పాల్గొండల ప్రజలు టూగుటియాల కట్టినప్పుడు ఇక మహాతల్లిని బంగారు టూటీల్లో ఊపారు. అటు పిమ్మట ఒట్టి అర్థంతో వెళ్ళరాదని వజ్ర వైడూర్యములు, మనుల మాణిక్యములు, గోదానం, భూదానం, వస్త్రదానం, కాచుదానం, కాలి గోర్నింటి కంట్రపు తక్క మహాతల్లికి బహుమతులు అలంకరించారు. ఇక్కడున్న తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు పసుపు కుంకుమ తీసుకొని మీకు తోచిన కానుకలు సమర్పించాల్సి కోరుకుంటున్నాం. రే బాబు, ఎక్కడ పోయినా అమ్మా నీ పెళ్ళమ్మా?
నా పెళ్ళ పెట్టుకమ్మా, అదిగోని పెళ్ళ
ఇప్పుడే పుట్టినటువంటి బిడ్డ మెల్లగా ఊపల్లా.
చూడు చెప్తాను. సరే అమ్మా.
అధికారమున అమ్మాయి డవాజో కన్నమ్మాయి డవాకే ఏడితే నీ కనులా నీలాలు రానుగా. ఎప్పుడు చూడు జో జో లాలి లాలి జో లాలి జో జో లాలి లాలి జో లాలి. ఒక రాత్రి ఒక పగలు అన్నామని చెబుతుందా
ఒక రాత్రి ఒక పగలు బండబాను కింద
ఒంటొంటి బ్రతుకాయే ఓ కందామయ్యా.
కొండండి బతుకాయ పోతుందా మామయ్య.
జో జో లాలి లాలి జో లాలి.
లాలి లాలి లాలి.
నెత్తిన కిరీటం నిలవంగా నామమురా. పున్నమి నాటి చంద్రుడా నా తండ్రి ఏడకురా.
వినాటి చంద్రుడా నా తండ్రి ఏడకురా.
జో జో లాలి లాలి జో లాలి.
లాలి లాలి
తండ్రి లక్ష్మణుడు అనుదినము నిన్ను తలచి
తండ్రి లక్ష్మణుడు వనదినము విమదలజ.
నీ తండ్రి రాములకు నీకుండేది తెలియదురా.
నీ తండ్రి రాములకు తెలియదురా.
ఓ జో లాలి లాలి జో లాలి
లాలి లాలి లాలి
ఓ లాలి జో లాలి.
లాలి లాలి.
ఉండేది కారణవి బయటింది పరిగడవి
తారడివిను పంటిందే పరిగడివి
అడవుల పాలైతి అమ్మాయి ఏడావకుమా.
అడుగుల బాలైతి మావే ఏడావకుమా.
ఓ జో లాలి లాలి జో లాలి.
జో జో లాలి లాలి జో లాలి.
అధికారమున గోవిందో
గోవిందా.
బాబు, ఈ బిడ్డ ఏడేడు తరమైన తెలుసు నాయన. ఈ పళ్ళు పెట్టుకొని పోయి మా కూతురు చెప్పమ్మా.
అమ్మ కొండమ్మదేవి, నీ చిన్న ఆడబిడ్డ ఎత్తంగా దిచ్చంగా ఏడేళ్ల బాల అయింది కదా, ఒకసారి ఈ దేవసభకైనా పిలవచ్చవమ్మా.
ఆహా, అదేనా చనిపోయినటువంటి వెంకటరమణ ఆత్మశాంతికి ఇటు సమయం భక్తురాల చిన్నమ్మ పుట్టినది. ఇటు శుభ సందర్భమున ఎవరైనా కొడుకులు కానీ కోడాన్లు, అల్లుళ్ళు, ఆడబిడ్డలు, మనవళ్ళు, మనవరాళ్ళు, బంధుమిత్రాదులు పొగిడించి తెలిసిన వారంటే ఇటు సమయమున పొగిడించిన వైకుంఠానికి చేరెదరు. పొగిడించవలసిన వారంటే పొగిడించవలసిందిగా మరి మరి కోరుకుంటున్నాం. అధికారమున గోయిందో కూతురా నా తిన్ని కూతురా కూతురు చిన్నమ్మ అమ్మ బాల చిన్నమ్మ. ఆడుతూ రావే పాడుతూ రావే బాల చిన్నమ్మ. ఏమి చిన్నమ్మ. వెంకటరమణ కుమార్తె అంటే బుజ్జమ్మ గారు కూడా తండ్రి ఆత్మశాంతి కోరుతూ ఇకలోకం విడిచి పరలోకం చేరిన నా తండ్రికి ఏమిచ్చినా ఈ రోజు కదా 100 రూపాయలుగా ఇచ్చారండి. వారు కూడా పరమాత్ముడు కలకాలం చల్ల కాపాలని మరి మరి కోరుకుంటున్నాం. ఆహా, చుక్కల్లో కెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి తిక్కనోడు. గౌరా తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాసుకుంటుంది కట్టుకున్నది. ఔరా పాడి ఎత్తడానికి లేకమున్నది, కొరివి పెట్టడానికి కొడుకు ఉన్నది.
అవురా జోకారులు జోకారులు వెంకటరమణ గారికి జోకారులు. అయ్యో పోయినోడు ఇక రాడు, ఎవరికెవరు తోడు. ఉన్న వాళ్ళు పోయినోళ్ళ గుర్తు నిలుపుతారు. నువ్వు తిన్నమన్నేరా నిన్ను తిన్నది, అనిళ్ళకు గడ్డ కూడా ఆరనన్నది. చావు బతుకులన్నది ఆడుకుంటది, చావులేని తేకమే తోడు ఉంటది. జోకారులు జోకారులు వెంకటరమణ గారికి జోకారులు. రాజువయ్యా మహారాజువయ్యా. ఆ తరగి రాజ్యం తరిత అధికారమున గోయుడు వెంకటరమణ ఆత్మశాంతి గోతారి గోయుడు గోయింద అన్నవాడిని రక్షింపు మోతారి గోయుడు. అమ్మ పరిస్థితి తీసేది ఎప్పుడు, ఎంచుకుండేది ఎప్పుడు? ఆహా అమ్మ కుమార్తె గజ్జలాంటి పాదంతో గల్లి గల్లిన తల్లి ఉండే అద్దాల మేడకు రా తల్లి. రామ్మ కోడల బిన్నె. ఏం గల్లా? వెంకటరమణప్ప, మారప్ప, వెంకటప్ప, రమణప్ప. నీ పేరు?
పేర్లు చెప్పమ్మా.
నువ్వేం నీకేం గల్లల్లా? డాడీ. ఆహా. తాతగారి డాడీ గారి ఆత్మశాంతి కోరుతూ శోభా గారు వాళ్ళ చూస్తే ఎంత తినింది ఏమన్నా చూస్తే అందరికి గెలిపి 100 రూపాయలు ఇచ్చింది. వారిని కూడా దేవుడు చల్ల కాపాలని కోరుకుంటున్నాం. ఆహా కలలోన ఒక్కసారి కనిపించవై.